అవును.
విశాఖపట్నం సముద్రంలో చేపలన్నీ చచ్చిపోతుంటాయి ఆ పొల్యూషన్ తీసేయాలి.
చచ్చిపోద్ది. అవును. అవును. అప్పుడు
అన్ని రాష్ట్రం అసలు పరిశ్రమ అనేది పెట్టదు, మొత్తం నిషేధించేయాలి.
మూసేయాలి అన్నీ. హ్మ్.
అప్పుడు ఇక్కడ వీళ్ళని రేపు పొద్దున ప్రతీకారం కోసం ద్వారంపూడిని తీసేస్తారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలు కొన్నిటి షాపులు పగలగొట్టారు, కొన్నిటిని ధ్వంసం చేయించారు, ఇండస్ట్రీస్ని మూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడ్. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది?
హ్మ్.
రేపు మళ్ళీ వీళ్ళు పవర్లోకి వస్తే అదే చేస్తారుగా.
అవును. హ్మ్.
Jagan కౌకు దెబ్బ కొట్టాడు అమరావతిని మూడు రాజధానులు చేసి, అంతేగాని ఇట్లా షాపులు పగల కొట్టించలా, వ్యాపారాలు ధ్వంసం చేయలే.
హ్మ్. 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 హ్మ్.
కియాక్ కానీ లేకపోతే అమర్ రాజాది కానీ మూసేపిచ్చలా.
హ్మ్.
వాటికి సంబంధించి jagan కియా విషయంలో అయితే జోక్యం చేసుకోవాలా.
చ అవును.
ఆ మాధవ్ చేసిన దరిద్రం jagan కి చుట్టుకుంది.
అదేలెండి. అవును.
ఇంకోటి వాళ్ళు ఏం పొమ్మను మళ్ళా ఇంకా ఎక్స్టెండ్ చేసుకొచ్చారు ఉన్నారు.
హ్మ్. హ్మ్. చేసుకొచ్చారు. ఉన్నారు. ఆ! ఇంకా ప హ్మ్.
అమర్ రాజా ఒక్క దాంట్లో మాత్రం అతను ఏదో ప్రతీకారానికి పోయాడు, అది జరిగింది.
అవును. ఆ స్థలం కోసం అనుకుంటా ల్యాండ్. హ్మ్.
దాని దగ్గర స్థలం గురించి కూడా కాదు నాకు తెలిసి, అతని మీద ఏదో ప్రతీకారం ఫీలింగ్ ఏదో ఉంది సంథింగ్.
హ్మ్. అదే. కానీ కారణం ఏంటంటే ఆ ల్యాండ్ వాడుకోలేదు. టైమయిపోయింది.
అది అది ఒక కారణం చూపెట్టారు, కానీ దాని వెనకాల ఏదో రీజన్ ఉంది.
కారణం చూపిచ్చారు. హ్మ్.
అది గల్లారుని మీద గొడవ, లేకపోతే జయదేవ్తోనే ఏదైనా ఘర్షణ వచ్చిందా?
హ్మ్. హ్మ్. అదే. ఆ!
మనం అప్పుడు వింటం ఏంటంటే గల్లా జయదేవ్ ఏదో ఇష్యూలో jagan కి సంబంధించిన అపోజిషన్ ఇది నడిపించాడు అని చెప్పేసి ఏదో విన్నటువంటిది ఉంది.
హుహు. హ్మ్. అదే. అవును.
అట్లాంటి దాని మీద ప్రతీకారం అన్నటువంటిది తప్పించి మిగతా ఇష్యూస్లో ఇట్లా లేవు.
హ్మ్.
ఎవడి వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారు, ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసుకున్నారు, ఎక్కువగా తక్కువగా తెలుగుదేశం వాళ్ళ వ్యాపారాలు కూల్చేయడము, షాపులు ధ్వంసం చేసేయడము ఇవి జరిగినాయా ఎక్కడన్నా?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు షాపుల్ని బుల్డోజర్లతో కూల్చే.